అణిచివేత ధోరణికి వ్యతిరేకంగా నినాదిస్తూ నినాదిస్తూ ఇవాళ మనందరం ఇక్కడ మూకుమ్మడిగా ఏకమవడం జరిగింది. ఏదైతే మనం న్యాయపరమైన డిమాండ్లు ఈ ప్రభుత్వం ముందు పెట్టామో, ఏదైతే సోషల్ ఇంజనీరింగ్ సంబంధించి మనం అడుగుతున్నామో, ఏదైతే మన ఆరోగ్యానికి సంబంధించి మన వృత్తిలో మనం పడే బాధల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ, ఏదైతే మలేరియా చిన్న ఇంటికంటే డ్రై డే అంటూ శుక్రవారం ప్రకటించిన ఈ ప్రభుత్వం, చిన్న వాటర్ ఉంటే వాటర్ తీసేయండి, దోమలు పుడతాయి, మీకు మలేరియా వ్యాప్తి చెందుతుందని చెప్పే ఈ ప్రభుత్వంలో అదే దోమల మధ్యలో అదే ఒక శానిటరీ వ్యవస్థలో కుళ్ళిపోయిన ఒక దాన్ని శుభ్రపరిచే దేవుళ్ళు లాంటి పారిశుద్ధ్య కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు అంటే ప్రత్యక్ష దేవుళ్ళు, అలాంటి వ్యక్తులకు చేస్తున్నటువంటి ఈ అన్యాయాన్ని ఖచ్చితంగా నిలదీస్తూ దాన్ని వ్యతిరేకిస్తూ ప్రశ్నిస్తూ సాగిస్తున్నటువంటి మీ యొక్క పోరాటానికి జనసేన పార్టీ తరఫున మా యొక్క పూర్తి మద్దతు ఉంటుందని, అలాగే మీరు చేసే ప్రతి పోరాటంలో కూడా లోకల్ అనేక సందర్భాల్లో మీతో పాటు మేము కలిసి ఉన్నాం. ముందు ముందు కూడా మీతో కలిసి మా యొక్క పోరాటాన్ని మీతో ఎక్స్టెండ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని, మీరు ఏ పిలిపించినా సిఐటి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో మీరు ఏ పిలిపించినా జనసేన పార్టీ తరఫున మీతో మీ వెనకాల మీ ముందుండి మీకు భద్రతగా బాధ్యతగా మీతో పాటు నడుస్తామని, అలాగే ఏదన్నా లీగల్ పరిస్థితి ఏదన్నా ఎదురైతే కోర్టులో మేము మీ దగ్గరకు వచ్చిన అందరం కూడా న్యాయవాదులమే కాబట్టి మా మా యొక్క సహాయ సహకారాలు ఎప్పుడూ కూడా మీకు మీకు వెన్నంటి ఉంటామని కూడా తెలియజేసుకుంటూ, అలాగే ఏదైతే ఉద్యోగస్తులకి సిపిఎస్ రద్దు చేయమని అంటే అధికారం రావడానికి ముందు ప్రకటించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడం కోసం సిపిఎస్ రద్దు చేస్తానని, పర్మనెంట్ చేస్తానని, ఉద్యోగస్తులకి మీ యొక్క శాలరీస్ని ఇంక్రిమెంట్ చేస్తానని, ఖచ్చితంగా మీరు ఏదైతే మనం మనం సఫర్ అవుతున్నామో ఆ అన్ని బాధలను నేను తీరుస్తాను, మీ ఓటు నాకేయండి, నేను అధికారంలోకి రాగానే మిమ్మల్ని నేను ఆదుకుంటానని చెప్పి మోసం చేసి గద్దెనెక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఏమీ అమలు చేయకుండా ఏముందిలే పారిశుద్ధ్య కార్మికులు మనల్ని ఏం అడుగుతారులే అనుకుంటే ఆ పారిశుద్ధ్య కార్మికులు వేసే ఓటుతోనే ఈ జగన్మోహన్ రెడ్డిని రేపొద్దున దించుతామని తెలియచెప్తూ అందరితో కూడా మీతో కలిసి మీ వెన్నంటే ఉంటామని తెలియజెప్పుకుంటూ సెలవు తీసుకున్న సోదరులు.